నిన్ననే గ్రూపులలో తెచ్చేస్తే రాపోలేదు.
అవును, మరి నిన్న మేము నిన్న పెట్టినాము, ఇవాళ రమ్మని.
అన్న ఆడు అలాగే.
పరిష్కారం కావాలంటే బంద్ ఒకటి మార్గం కాబట్టి మీరు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ సహకరించాలని కోరుతున్నాను.
హా.
ఇగో అడ్డం ఫోటో తీసుకో, స్టూడెంట్స్ మాట్లాడతారు. P D S U student fee reimbursement release చేయమని పీడిఎస్ బంద్ పిలిచింది. Three days friends, fee reimbursement గత మూడేళ్లుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. దానికి నిరసనగా మూడు రోజులు పీడిఎస్యు విద్యార్థి సంఘం బంద్కు పిలిపించింది. కాబట్టి మీరు అందరూ కూడా బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అయినా కానీ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే ఇక్కడ కట్టించుకుంటున్నారు ఫైనల్ ఇయర్ తర్వాత. అది ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం గవర్నమెంట్ రిలీజ్ చేయాలని కోరుతూ సెవెంటీ టూ అవర్స్ పీడిఎస్ విద్యార్థి సంఘం పిలిపించింది. కాబట్టి దీంట్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేయాలి. మూడు రోజుల పాటు మీరందరూ కూడా క్లాస్కు రావద్దని కోరుతున్నాను.
అండ్ త్రీ డేస్ వరకు కాలేజ్ క్లోజ్లో ఉంటుంది, క్లాసెస్ జరగవు. కాబట్టి మేము చేసింది మీకోసమే కాబట్టి.
రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఐదు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. వీటిని చెల్లించండి అని గత మూడేళ్లుగా ఈరోజు విద్యార్థులు పోరాటాలు చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగులు పూర్తయిన విద్యార్థులు వారి కోర్సుల కోర్సులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కాలేజీల్లోనే ఉంటున్నాయి. యాజమాన్యాలు కూడా మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కడితేనే మేము సర్టిఫికేట్లు ఇస్తామని ఈరోజు విద్యార్థులను ఈరోజు భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం నేడు మొత్తం కూడా నిర్వీర్యం చేసి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈరోజు ఎత్తేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈరోజు కంటిన్యూ చేయాలి, అదేవిధంగా విద్యార్థులు ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మొత్తం కూడా చెల్లించాలని చెప్పేసి మూ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల బంద్లో భాగంగా మొదటి రోజు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా బంద్కు పిలుపువ్వడం జరిగింది. బంద్ కూడా సంపూర్ణంగా జరిగింది. మిగతా రెండు రోజులు కూడా అన్ని కళాశాలలు కూడా బంద్కు సహకరించి విజయవంతం చేయాలని విద్యార్థులను, ఇటు యాజమాన్యాలను మేము కోరుతున్నాం.